హాయ్ గుడ్ సో టు మాట్లాడేటప్పుడే కరెక్ట్ గా సుఖుభాయ్ అక్కడికి వెళ్ళిపోయారు ఫ్రేమ్ మిస్ అవుతున్నారు సుఖుభాయ్ ప్లీజ్ అంటే చాలా తక్కువ సినిమాలే ఐ థింక్ ఎంతకాలం అయినా కూడా సెలబ్రేట్ మనం మాత్రం కాదు మనతో పాటు జనం కూడా సెలబ్రేట్ చేసుకునే మూవీస్ చాలా తక్కువ ఉంటాయి అతి తక్కువ ఉంటాయి అందులో ఐ థింక్ దిస్ వన్ ఆఫ్ ది మోస్ట్ అన్ఫర్గటబుల్ ఫిల్మ్స్ ఆర్యా అండ్ థ్యాంక్ యూ దిల్ రాజు సార్ ఫర్ దిస్ అమేజింగ్ ఫిల్మ్ నేను రాజుగారితో ఫస్ట్ రాజుగారికి వెళ్తే థ్యాంక్స్ చెప్తున్నానంటే ఆర్య అనేది ఒక మూవీ మాత్రమే కాదు లైక్ ఇందాక శివ గారు అంటున్నట్టు ఇట్స్ అ హోల్ పైల్ ఆఫ్ మెమరీస్ సో అది చాలా ఎంజాయ్ చేస్తూ చాలా ఒకరినొకరు లవ్ చేసుకుంటూ చేసిన సినిమా వన్ సైడ్ లవ్ అని మన సుఖుభాయ్ ఏ ని ఏ ముహూర్తానో ఈ సినిమాలో ఆ కాన్సెప్ట్ పెట్టారు కానీ మనం వన్ సైడ్ లోనే చేసాం కానీ లోకం అంతా ఆల్ సైడ్ లో వేస్తున్నారు మనకి ఈ రోజుకి బాకౌట్ వచ్చింది సో థ్యాంక్ యూ సుఖుభాయ్ ఫర్ దిస్ అమేజింగ్ కాన్సెప్ట్ అండ్ థ్యాంక్ యూ రాజు సార్ ఫర్ మేకింగ్ దిస్ అమేజింగ్ ఫిల్మ్ ఆర్యా అండ్ మై డియర్ బన్నీ నీ గురించి ఎంత చెప్పినా తక్కువే నేను ఎప్పుడు బన్నీతో ఉంటాను బన్నీ ఐఎమ్ సో ప్రౌడ్ ఆఫ్ యూ అంటాను అంటే బన్నీకి నా బన్నీ మీద నాకు ఒక ఫ్రెండ్లీ లవ్ అండ్ ఒక బ్రదర్లీ లవ్ ఎందుకంటే మేబీ ఇద్దరం చిన్నప్పటి నుంచి ఫ్యామిలీస్ అంటే అల్లు అరవింద్ అంకుల్ మేమంతా ఒక ఫ్యామిలీ లాగా అండ్ బన్నీ మేమంతా చైల్డ్హుడ్ అంతా చెన్నైలో స్టార్ట్ అయ్యింది ఈవెన్ బిఫోర్ వీ కేమ్ టు ద మూవీ ఇండస్ట్రీ అరవింద్ కి మా డాడీ వాళ్ళకి ఉన్న ఫ్రెండ్షిప్ లేదు మా ఫ్యామిలీస్ అంతా తెలియటం అండ్ సమ్ హ్ దాట్ లవ్ అండ్ ఎఫెక్షన్ ఈజ్ ఆల్వేస్ గోయింగ్ ఇన్ టు అవర్ వర్క్ ఆల్సో ఐ థింక్ చాలా మంది అడుగుతున్నారు ఏంటంటే మీకు బన్నీ బన్నీకి ఏమైనా మీకు స్పెషల్గా చేస్తారో చేస్తారా నేను అలాగే లేదండి అంటే అదేదో ఆటోమేటిక్గా వస్తుంది అంటే ఒకటి ఏంటంటే ఒకటి మాత్రం అంట నేను ఇట్ ఈస్ నాట్ ఈవెన్ సమ్ పార్షియాలిటీ కావాలని చేసేది కూడా కాదు లైక్ నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మూడు సాంగ్స్ మాత్రం ఆర్యకి ఒక మెమరీస్ చెప్పాలి ఫస్ట్ ఏంటంటే నాకు చాలా మోడర్న్ మ్యూజిక్తో రిథమ్స్ డాన్స్ సినిమా ఇది చేయాలని నాకు ఎందుకు నాకు డాన్స్ అంటే పిచ్చి అలాగే బన్నీకి డాన్స్ అంటే పిచ్ అని నాకు చిన్నప్పటి నుంచి తెలుసు సో హౌ మచ్ హీ డాన్సింగ్ అనేది నేను స్టేజ్ ఎక్కితే మా ఇప్పుడు నేను వచ్చినా రాబోయే గుర్తు ఏదో చేస్తుంటా సో ఒక మ్యూజిక్ క్రియేట్ చేసేవాడు డాన్స్ అంటే పిచ్ ఉండటం అండ్ దానికి అమేజింగ్ గా డాన్స్ చేసే ఒక హీరో దొరికి ఆ సినిమాలో డాన్స్ అండ్ మ్యూజిక్ ఇంపార్టెన్స్ ఉంటే ఒక సినిమా రావటం అనేది ఒక పెద్ద సూపర్ డూపర్ కాంబినేషన్ నా ఫీలింగ్ అండ్ దట్ బన్నీకి డాన్స్ మీద ఉన్న ఇంట్రెస్ట్ నాకు ఎంత బాగా తెలుసు అంటే ఫస్ట్ సాంగ్ చేస్తున్నప్పుడు నేను రాజు గారితో అన్నా సార్ బన్నీకి ఇది డాన్స్ వచ్చే ఒక ఫస్ట్ సాంగ్ లాంటిది కదా అంటే తక్క తక్కుజన్న తక్క తగ్గచిల్ అంటాం డాన్స్ కి అందుకని తక్క మీతో మనం స్టార్ట్ చేద్దాం బట్ మోడర్న్ సాంగ్ మీద అంటే ఫోన్ అతిరిపోయింది ఐడియా అన్నారు ఐ స్టిల్ రిమెంబోదర్ సార్ ఎంతో మళ్ళీ జరిగినట్టు ఉంది అండ్ ఆ సాంగ్ మేము అయితే చేసాం కానీ తర్వాత బన్నీ ఇంకా దాన్ని ఇరగ తీసి అక్కడికి తీసుకెళ్ళిపోయారు అండ్ అలాగా ఒక్కొక్క సాంగ్ ఒక మెమరీ ఉంది ఫీల్ మై లవ్ సాంగ్ అయితే మమ్మల్ని సెలబ్రిటీ గెస్ట్ హౌస్ అని ఒక తోడకి ఎక్కడం ఒక గెస్ట్ హౌస్ లో దిల్ రాజ్ గారు వదిలేసి వచ్చేసారు అక్కడ కంపోజ్ చేయని చెప్పి ఎవరు లేకపోవడం నాకేం ట్యూన్స్ రావట్లా భయం వేస్తే తిరుగుతున్నావు ఒక్కడిని అక్కడ మూడు రోజులు ఏదో ఒక డబ్బుని మళ్ళీ సిటీకి వచ్చేస్తాం యాక్చువల్గా ఫస్ట్ డే సుఖుభాయ్ హాయ్ ఫస్ట్ డే ని కలిసింది నేను ఎంతసేపు ఒక పాయింట్ చెప్పడం ఆపిన ఎందుకంటే మీరు లేరండి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు ఆర్యాను సెలబ్రేట్ చేయడం ఒక ఎత్తు అంటే మన ఇండియాకి దొరికిన ఒక మాస్టర్ మైండ్ జీనియస్ డైరెక్టర్ సుఖుభాయ్ కి ట్వంటీ ఇయర్స్ ఈ రోజు సో ప్లీజ్బాయ్ సో ఆర్యా నుంచి పుష్ప వరకు ప్రతి సీన్ని కూడా కొత్తగా ఎలా మీరు మలచగలుగుతున్నారో మీరు ఎంత ప్రాణపెడుతున్నారో మా అందరికీ తెలుసు సో లవ్ యూ సుఖుభాయ్ ఫర్ దాట్ ఫర్ దాట్ నెవర్ ఎండింగ్ ప్యాషన్ ఆఫ్ యోర్స్ సో మేము ఫస్ట్ టైం సుఖుభాయ్ కలిసింది దిల్ల గారి ఆఫీస్ లో అప్పుడు టెర్రస్ మీదకి వెళ్ళి కథ చెప్పడం కోసం మేము వాటర్ ట్యాంక్ ఎక్కి కూర్చున్నాం నాకు బాగా గుర్తు ఎక్కువ మా ఇద్దరికి పరిచయం లేదు అప్పుడు జస్ట్ అదే ఫస్ట్ డే కలుస్తున్నాం కథ చెప్పారు ఫస్ట్ హాఫ్ మాత్రం చెప్పారనమాట చెప్పిన వెంటనే ప్రతి సీన్కే నాకు అసలు షాక్ మీద షాక్ షాక్ మీద షాక్ ఏంటి ఇలా కూడా ఉంటుందో స్క్రీన్ ప్లే రైటింగ్ అని అప్పుడు నాకు స్క్రీన్ ప్లే నేను ఒక రైటర్స్ అన్ని అయినా కూడా స్క్రీన్ ప్లే సైడ్ నాకు ఒక కొత్త యాంగిల్ ఆ రోజు ఓపెన్ అయింది ఏంటంటే ఈ పాయింట్ నేను చెప్పాలి నేను కథ ఇంటూ నేను మామూలుగా జనరల్గా చాలా క్వశ్చన్స్ అడుగుతుంటా సుఖమైన క్వశ్చన్ అడిగా డాలింగ్ అంటే అప్పుడు డాలింగ్ కదా ఇప్పుడు సార్ అంటున్నాం అంటాను సుక్కు గారు సార్ ఏదో ఉన్న హీరోకి మదర్ ఎవరు ఫాదర్ ఎవరు అసలు తన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏం చెప్పరేంటి అంటే ఒక సినిమా అంటే అన్ని చెప్పాలి కదా అంటే ఇలా కథ చెప్తే ఆగి సినిమాలో స్క్రీన్ పే కరెక్ట్ వెళ్తుంటే ఇలాంటి క్వశ్చన్స్ ఎవరు అడగడం ఏంటి మనిషి అనుకోండి నిజంగా ఇది ఎందుకు చెప్తానంటే తన ఎంత క్లారిటీ ఉందనేది అప్పుడు సినిమా చూస్తున్నప్పుడు ప్రతి కి ఆడియన్స్ క్లాప్స్ కొడుతుంది తప్ప ఎవడు ఈ క్వశ్చన్ అడగల నిజంగా సో ఆఫ్ సాఫ్ట్ యూస్ బాయ్ సో ఆ రోజే మీరు చెప్పారు హౌ న్యూ యువర్ థింకింగ్ అని ఆ థింకింగ్ ఇప్పటి వరకు కూడా మీరు అలా నాకు నిజంగా చాలా చాలా హ్యాపీగా అంటే వరల్డ్ అంతా పొగుడుతుంది సో ఐమ్ రిలీజ్ సో హ్యాపీ ఇంకో సాంగ్ ఆంటీ అమలాపురం ఆంటీ అమలపురం చేసినప్పుడు వీళ్ళు అక్కడ షూట్ చేస్తున్నారు కొన్ని సాంగ్ చేసి పంపించాలి అప్పుడు రాజుగారు ఏమో సాంగ్ ఏందా సాంగ్ ఏందా చేస్తున్నాను సార్ చేస్తున్నాను సార్ అంటున్నాను సడన్ గా ఒక ఐడియా వచ్చింది ఏం చేయాలి ఏదన్నా కొత్తగా చేయాలి అని ఈ మీద అలా వెళ్దాం చిన్నపిల్లలు క్యాచ్గా ఉంటుందని ఆ అంటే అమ్మ ఆ అంటే ఆవును చిన్నప్పుడు చదువుకున్నాం కదా ఆ అంటే అమలాపురం అని హాఫ్ నిద్రలో వచ్చిన ఐడియా అది అంటే ట్యూన్ రానప్పుడు తపన పడుతుంటాం కదా అప్పుడు నిద్రపోయినా లేచిన వాళ్ళతో ఉన్న స్నానం చేస్తున్న ఒక ఐడియా వస్తుంది అలా వచ్చిన ఒక ఐడియా అమలాపురం అంటే మా అమ్మగారు ఊరు అది నేను పుట్టిన ఊరు సో ఆ అంటే అమలాపురం ఆ అంటే ఆ హాఫ్పురం అని పెట్టా ఆ ట్యూన్ కూడా సూపర్ హిట్ అయిందా అందరికి నచ్చింది సో ఇలాగా చెప్తూ పోతే చాలా మెమరీస్ ఉంటాయి మనకి ఈ ఫంక్షన్ టైం సరిపోదు సో థ్యాంక్ యూ రాజు గారు థ్యాంక్ యూ సుఖుభాయ్ అండ్ ఎంత అందంగా పాటలు ఎంత చేసినా దాన్ని అందంగా చూపించాలి అది మా ర్యాండీ గారు రత్నవేలు గారు కడిగిన ముత్యంలా ప్రతి ఫ్రేమ్ని చూపించారు సో ఆర్యాలో ఒక్కొక్క ఫ్రేమ్ ఎంత బాగుంటుందంటే మళ్ళీ మళ్ళీ రివర్సెస్ చూడాలి ఇది అని అంత ఈరోజు చూసినా కూడా సార్ రోజు షూట్ చేసినట్టు ఉంది సార్ అది సో థ్యాంక్ యూ సో మచ్ ర్యాండి సార్ అండ్ బన్నీ యూ క్రియేటెడ్ ఏ ట్రెండ్ విత్ ఆర్యా సార్ ట్రెండ్ ఒకసారి క్రియేట్ చేయడం ఓకే అది మళ్ళీ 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 యూ ఆర్ అప్గ్రేడింగ్ యువర్ సెల్ఫ్ యూ అర్ న్యూ థింగ్స్ అండ్ ఆర్ వర్కింగ్ విత్ సో మచ్ ఆఫ్ ప్యాషన్ టు హియర్ బి అండ్ దట్స్ ఆల్వేస్ ప్రౌడ్ ఆఫ్ యూ అండ్ సో దాట్ యువర్ ఫ్రెండ్ అండ్ ఈ రోజు తగ్గేదోలే అంటే అసలు నువ్వు తగ్గుదాన తగ్గించే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ లోకం అంతా సో అసలు తగ్గేదోలే పుష్పడ్ వరకు లవ్ యూ బన్నీ లవ్ యూ సుఖాయ్ లవ్ యూ రాణి సార్ లవ్ యూ దిల్ సార్ అండ్ అరవింద్ అంకిల్ ఏది చేసినా అందరికి కనెక్షన్ మీరు ఎవరు మీకు కూడా లవ్ యూ అండ్ మా కొరియోగ్రాఫర్స్ కి శంకర్ మాస్టర్ కి నిక్సన్ మాస్టర్ కి అందరు మాస్టర్స్ కి అండ్ మా టెక్నీషియన్స్ అందరికి ముఖ్యంగా అండ్ అందరికి థ్యాంక్స్ అండ్ లవ్ అండ్ ఇక్కడ ఐ వుడ్ లైక్ టు డెడికేట్ మా ఫీల్ మైలో ఎందుకంటే ఒకటి అన్న డలింగ్ ఫీల్ మీరు వన్ సైడ్ లో పోనీ కాన్సెప్ట్ స్టార్ట్ చేస్తారు బట్ లో అంతా మనకి ఆల్ సైడ్ లో వేస్తుంది ఈ రోజు ఆ రేంజ్ వరకు వచ్చాం సో థ్యాంక్ యూ ఐ జస్ట్ వాంట్ మన పాడిన డోంట్ హ్యావ్ కేకే విత్స్ ఎనీ మోస్ సో ఐ జస్ట్ వుడ్ లవ్ టు టువ్ ఆర్ ప్రేయర్ ఫీలింగ్స్ టు కే ప్లీజ్ లేడీస్ అండ్ జెంట్ హ్యూజ్ గ్రౌండ్ ఆఫ్ అప్లాస్ టు కేట్రాడినరీ మిక్సింగ్ చేశారు ఆర్యకి మధుసూదన్ రెడ్డి గారు ఆయన కూడా వన్ బిగ్ గ్రౌండ్ ఆఫ్ applause బికాస్ వి డోంట్ హ్యావ్ అండ్ నువ్వు ఉంటే తన నా నాన్న మన సీతారాం శాస్త్రి అంకుల్ ఎక్స్ట్రాడినరీ లిజండరీ లిరిక్స్ మనకు రాసిచ్చారు ఆయన కూడా చాలా చాలా థ్యాంక్స్ ఎక్కడున్నా వీళ్ళందరూ మనకి బ్లెసింగ్స్ ఉంటాయి అలాగే వన్ ఆఫ్ అవర్ సౌండ్ ఇంజనీర్స్ అప్పుడు సీనియర్ మోస్ట్ సౌండ్ ఇంజనీర్ నాకు స్టూడియో లేక ముందు వేణుగోపాల్ గారిని ఆయన ఆల్సోస్ వన్ ఆఫ్ ద ఇంజనీర్ హూ i don't have his picture so please give a huge round of applause to him as well ఇందులో సంతోషం ఏంటంటే ట్వంటీ ఇయర్స్ తర్వాత ఇంత ఆనందంగా మనందరూ సెలబ్రేట్ చేస్తా ఉన్నది ఒక ఎత్తు అయితే మధ్యలో ఎన్నో చూస్తాం అంటే డౌన్స్ చూస్తాం అప్స్ చూస్తాం దాని తర్వాత ఒక కోవిడ్ చూస్తాం అసలు లాక్ వేలా ఉంటుంది అవన్నీ దాటి మళ్ళీ మనం సెలబ్రేట్ చేస్తూ ఉంటే దానికి మనందరూ మనకే క్లాప్స్ కుట్టుకోవాలి కుటుకోం